హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మరి మీరైతే తంబనేలు చూసే ఉంటారు కదా, చార్మినార్ షాపింగ్ అని చెప్పి. మరి నేనైతే షాపింగ్ చేశానండి చార్మినార్లో. ఇది ఫస్ట్ టైం కాదండి, నేను చాలాసార్లు చేశాను. బట్ ఎప్పుడు కూడా నేను వీడియో తీయలేదన్నమాట. ఈసారి అయితే నేను ఏం షాపింగ్ చేశాను చార్మినార్లో అనేది మీకు వీడియో ద్వారా మొత్తం చూపిస్తాను, చూసేయండి. మరి మీకు తెలిసింది కదా, చార్మినార్ అనేది తెలియకుండా ఎవరూ ఉండరు. కానీ చార్మినార్ పైకి ఎక్కుతుంది ఎక్కలేంది అనేది మీకు తెలియదు. ఇప్పుడైతే అలౌడ్ ఉందండి, చార్మినార్ పైకి కూడా ఎక్కి వెళ్ళొచ్చు మనం, మంచిగా వ్యూ అయితే చూసుకోవచ్చు. అది 25 రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తున్నారండి. అదే అక్కడ చార్మినార్ దగ్గర సమీపంలో లక్ష్మీమాత అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుందండి. అది కూడా నేను దర్శనం చేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి అక్కడ చార్మినార్లో దగ్గరగా ఉండేటువంటి ఒక షాప్లోకి వెళ్ళాను. అప్పటి కాలంలో నవాబులు ఆ యొక్క ఐటెంని అయితే వాడేవారు. అది దేనికి వాడేవారో మీకు తెలుసు కదా, మరి ఇంక నేను చెప్పక్కర్లేదు. అది అయిన తర్వాత అలా నడుస్తూ వెళ్తుంటే నా కంటికి హ్యాండ్ బ్యాగులు కనిపించాయి. చూశాను, చాలా బాగున్నాయి. బ్యాగ్స్ ఉన్నా కూడా నాకు ఇంకా కొనాలి అనిపించి తీసుకున్నాను. మరి ఏ కలర్ తీసుకున్నానో కామెంట్ చేయండి. సెల్ఫీ స్టిక్ బేరం ఆడుతున్నానండి. మొత్తానికి బేరం అయితే తెగింది, తక్కువకి ఇచ్చాడు. ఆల్రెడీ నా దగ్గర సెల్ఫీ స్టిక్ ఉంది, బట్ కొన్ని అపచిత కారణాల వల్ల పగిలిపోయిందనమాట. సో మళ్ళీ నేను కొత్త తీసుకోవడం జరిగింది. చాలా తక్కువకి చవకగానే వచ్చింది. ఇంకా దాంతో ఆగలేదు నేను. వెళ్తూ ఉండగానే రంగు రంగులుగా మంచిగా గాజులు అయితే కనిపించాయండి. నాకు శారీస్ మీద అన్ని గాజులు అన్ని రంగులు తీసుకోవడం జరిగింది. కామెంట్ చేయండి ఏ కలర్స్ అయితే నేను తీసుకున్నానో. ఇంకా వెళ్తూ ఉండగా మిలమిలలాడే ముత్యాలు అయితే కనిపించాయి నా కళ్ళకి. బాగుందని చెప్పి ఆ షాప్లో కూడా దూరాను. వీడియో తీస్తూ ఉండగా వాళ్ళు మమ్మల్ని పోల్చి మీరు యూట్యూబర్సా, మీ వీడియో తీస్తున్నారు అని అన్నారు. అవునండి అని అంటే మాకు సపోర్ట్ చేసి ఇంకా అక్కడ ఉండేటువంటి మోడల్స్ కూడా చూపించారండి. చాలా తక్కువకి మంచి రేంజ్లో ఇచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే హైదరాబాద్లో ముత్యాలు ఫేమస్ అండి, ఒరిజినల్ ఉంటాయని అంటారు. నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఈసారికి నాకు కుదిరింది ఆ ముత్యాలను తీసుకోవడం. షాప్ అయినా చాలా సపోర్ట్ చేశారండి. అందుకే ఆయన కార్డు కూడా పెడుతున్నాను, మీకు నచ్చితే విజిట్ చేయండి. అంతేకాకుండా ఇంకా అక్కడ చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. పర్వాలేదు, రేట్లు ఉంటాయి కానీ మనం బేరం ఆడుకోవచ్చు. ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎన్ని షాపింగ్ మాల్స్ వచ్చినా ఎన్ని మార్కెట్స్ వచ్చినా చార్మినార్ని అయితే బీట్అవుట్ చేయలేదండి. మొత్తం అన్నీ ఒకే చోట దొరికేస్తాయి. చీప్ అండ్ బెస్ట్లో క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి. మరి నేను షాపింగ్ చేసి అలసిపోయాను కదండి, అందుకే ఐస్ క్రీమ్ తింటున్నాను చాలా చిన్నగా కూల్ కూల్గా. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చార్మినార్ గురించి తెలియలేని వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. Thank you.